ఎమ్మిగనూరు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల వార్షికోత్సవంలో పాల్గొన్న ఎంపీ బస్తిపాటి నాగరాజు. క్లాస్ రూమ్లో కాసేపు పాఠాలు చెప్పిన ఎంపీ. తాను లెక్చరర్గా పనిచేసిన కళాశాలకు ఎంపీ హోదాలో రావడం ఆనందంగా ఉంది. ఎంపీ లెక్చరర్గా ఉద్యోగం మానేసిన తర్వాత సంవత్సరం రోజుల పాటు బాధపడ్డానన్న ఎంపీ నాగరాజు.
సార్కి ఘనంగా స్వాగతం పలుకుదాం. చప్పట్లతో మీరు హోరెత్తించాలి.
మీరు నిలబడు మేడం, ప్లీజ్ కొంచెం. ఏం కాదు, నిలబడు. నువ్వన్నా రామా. రైటింగ్ చాలా బాగుంది సార్.
నేను సార్ గారితో ఒక మాట నా ఆహ్వానం, ఆ మేడం గారు రాలేకపోయినారు, ఎందుకంటే ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉండడం. ఇక్కడి నుంచి పిలవచ్చేమో కానీ నేను ఇక్కడి నుంచి చెప్తున్నాను, నా గుండెల్లో చెప్తున్నాను, నేను మీ కాలేజీకి ఖచ్చితంగా వస్తాను అని మాట ఇచ్చినారు. ఇచ్చిన అమ్మాయిలు సైలెంట్గా ఉండాలి మీరు కొంచెంసేపు. ఈరోజు అధ్యాపక అధ్యాపక
వ్యక్తిని నేను సేవ చేయాలంటే ఇది కాదు, ఒక క్లాస్ రూమ్లో ముప్పై మందికి చెప్పి ఎంతమందిని సేవ చేయగలుగుతాను, నేను ఒక స్థాయికి పోవాలని చెప్పేసి ఆ రోజుల్లో ఈ వృత్తిని వదిలిపెట్టి వెళ్ళిపోయాను. నేను వదిలిపెట్టే రోజు నేను చాలా బాధపడ్డా. నేను చదివింది కెమిస్ట్రీ, నేను ఎటు పోతున్నా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళంతా కాస్త బాధపడినారు. ఒక లెక్చరర్ అంటే అది ఎటువంటి పోస్ట్ అయినా కానీ టీచర్ పోస్ట్ అంటే ఒక గౌరవప్రదమైంది, దాన్ని వదిలిపెట్టి నువ్వు ఎక్కడ పోతున్నావు అని చెప్పేసి నాకు కూడా బాధ అనిపించింది. అయినా కొన్ని రోజుల పాటు, ఒక సంవత్సరం పాటు నేను బాధపడినా. ఎక్కడ కలిసినా కాలేజీ వాళ్ళు వీళ్ళంతా కాలేజీలో పనిచేస్తాను, నేను బయట తిరుగుతున్నా అని భావించేవాడిని. ఇది కాదని చెప్పేసి నేను ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వాలని చెప్పేసి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి వ్యాపారంలో సక్సెస్ అయ్యి, నేను ఎందుకంటే ఎక్కువ దూరం కాలేదు, ఇరవై సంవత్సరాలు కరెక్ట్ తలుచుకుంటే ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేశాను. తిరిగి ఇరవై సంవత్సరాల తర్వాత ఇదే కర్నూలు పార్లమెంట్ నేను ఎంపీగా వచ్చానంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ కాలేజీలో ఇట్లా వచ్చి నేను ఈ మైక్ పట్టుకొని ఈ స్థానంలో మాట్లాడుతాను నేను ఎప్పుడు ఊహించలేదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో నేను తిరిగేవాడిని, ఒక చిన్న సైకిల్ పెట్టుకొని నేను ఏదో ఈ ప్రాంతంలో ఆపేవాడిని. ఇక్కడ ఇంకో ప్రైవేట్ స్కూల్లో చెప్పేవాడిని, ఇక్కడ హనుమాపురం దగ్గర అక్కడ పనిచేసి ఇక్కడికి వచ్చేవాడిని. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో అయితే మూడు వేల రూపాయలు నెలకు పెన్షన్కి ఇస్తారు. అక్కడ గవర్నమెంట్ కాలేజీలో పనిచేస్తే అప్పట్లో నాలుగు నెలలకు ఒకసారి జీతం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడంటే మీ సార్లకు నెల నెల పెన్షన్కి వస్తున్నారంటే అది దాని గురించి బాధ లేదు వాళ్ళకు.
పనులు ఉన్నప్పటికీ ఆయన మన కాలేజీకి విచ్చేయడం జరిగింది.